Hello friends, welcome to food cooking videos. ఈ వీడియోలో మనము ఒక కేజీ Chicken Dum Biryani perfect ఎలా చేయాలో చూద్దామండి. Chicken biryani అందరం ఇంట్లో ప్రిపేర్ చేస్తూనే ఉంటాం కానీ అండి, కరెక్ట్ కొలతలతో వండితేనే బిర్యానీకి రుచి వస్తుందండి. మరి ఇంట్లోనే బిర్యానీకి రెస్టారెంట్ టేస్ట్ వచ్చేటట్టు ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దామండి. ముందుగా మసాలాలన్నీ ఒక ప్లేట్లో తీసి పెట్టుకుందామండి. యాలకులు 6, చెక్క ఒక 4, జీరా ఒక స్పూన్ అండి, జావత్రి 2 పువ్వులు, మిరియాలు ఒక 10-12, అనాస పువ్వు 3 అండి, లవంగాలు ఒక 10-12 అండి, పచ్చిమిర్చి మనం రుచికి తగ్గట్టు వేసుకోవచ్చండి. ఇవి కంపల్సరీ వేయాల్సిన మసాలాలండి. వీటిని ఇప్పుడు మనం మిక్సీ జార్లో వేసి కచ్చా పచ్చాగా దంచాలండి. నీళ్ళేమీ యాడ్ చేయవసరం లేదు. ఈ మసాలాలను పక్కన పెట్టుకొని ఒక కళాయిలో శుభ్రంగా కడుక్కున్న చికెన్ 1 కేజీ తీసుకోవాలండి. నీరు లేకుండా చూసుకోవాలి, నీసు నీరు అడుగుది. ఒక కప్పుడు పెరుగు వేయాలండి. పెరుగు కూడా చిక్కగా ఉంటే టేస్ట్ బాగుంటుంది. కప్పుడు అంటే అటు ఇటుగా 150 గ్రాములు ఉంటుందండి. ఇప్పుడు వేయించిన ఉల్లిపాయలు ఒక 2 ఉల్లిపాయలని ఈ విధంగా ఎర్రగా నూనెలో వేయించుకోవాలి. వాటిని సగము చికెన్లో వేసి సగం పక్కన పెట్టుకోవాలి. కొత్తిమీర పుదీనా ఒక కప్పుడు వేయాలండి. సన్నగా తురుముకుంటే టేస్ట్ బాగుంటుంది. మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా అండి. ఈ మసాలా ఆ విధంగా చేస్తేనే టేస్టీగా ఉంటుంది. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం మన రుచికి తగ్గట్టుగా వేసుకోవచ్చండి. కొంతమంది కారం తింటారు కదా, ఎక్కువ వేయచ్చు. సాల్ట్ రుచికి తగ్గట్టుగా. మళ్ళీ ఒకసారి మధ్యలో కూడా చెక్ చేసుకోవాలండి. ఇది ధనియాల పొడుము, వేయించిన ధనియాలని ఈ విధంగా పొడుము కొట్టి వేయాలి ఒక స్పూను. పసుపు పావు స్పూన్ అండి. బిర్యానీ మసాలా మనకి బయట మార్కెట్లో దొరుకుతుంది కదా అండి, అదొక ప్యాకెట్ వేయాలి. 3 స్పూన్లు నెయ్యి, పెద్ద స్పూన్స్ అంటే మనకి 50 గ్రాములు అంతా వస్తుందండి. నెయ్యి 3 స్పూన్లు, ఆయిల్ 3 స్పూన్లు, అంటే అది 50 గ్రాములు, ఇది 50 గ్రాములు, 100 గ్రాములు ఆయిల్ అవుతుంది మొత్తానికి. దీన్నంతా బాగా కలిపి ఒక గంట గంటన్నర మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. అలా చేస్తేనే బిర్యానీకి బాగా రుచి వస్తుంది. ఇప్పుడు 1 కిలో బాస్మతి రైస్ని శుభ్రంగా కడిగి 8 గ్లాసులు నీళ్లు వేసి యాలకులు, లవంగాలు, చెక్క, జీరా, బగారా వేయాలండి. బగారా ఫస్ట్ మనం మసాలాలో వేయలేదు కాబట్టి రైస్లో వేసి సాల్ట్ తగినంత వేయాలి. నీళ్లు కూడా కొంచెం ఎక్కువ తీసుకున్నా పర్లేదు. 2 స్పూన్ల ఆయిల్ వేయాలండి. దీన్నంతా స్టవ్ మీద పెట్టి దగ్గరగా 70% ఉడికే వరకు ఉడకనివ్వాలండి రైస్ని. 70% ఉడికిన తర్వాత కొన్ని వేడి నీళ్ళు తీసి మనం కలిపి పెట్టుకున్న కూరలో వేయాలండి. చికెన్ ఉడకడానికి సరిపడా నీళ్లు తీసుకొని వేయాలండి. ఇప్పుడు 70% ఉడికిన రైస్ని లేయర్స్ లేయర్స్గా వేయాలి. మనం వేసేటప్పుడు రైస్ 80% అట్లా ఉడుకుతూ ఉంటుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి రైస్ని అంతా చికెన్ మీద లేయర్స్ లాగా వేయాలండి. ఇప్పుడు ఇంకొంచెం నీరు రైస్ ఉడకడానికి వేడి నీళ్ళే తీసి రైస్ మీద వేసి దాంట్లోకి మనం మిగిల్చిన ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, నెయ్యి ఒక 2 స్పూన్లు చల్లి మూత పెట్టి ఉడికించుకోవాలండి. ఇక్కడ మనము గోధుమ పిండి అలాంటిది ఏం పెట్టవసరం లేదు. ఉడికేటప్పుడు జస్ట్ మూతకి కొంచెం బరువు పెట్టి ఉడికించినట్లయితే బిర్యానీ చక్కగా ఉడికిపోతుంది. ఫస్ట్ 5 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో ఉంచాలండి. తర్వాత 20 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉంచి ఉడికించినట్లయితే బిర్యానీ పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. ఇక్కడ నేను మసాలాలు కలిపేటప్పుడు నిమ్మకాయ వేయలేదండి, ఎందుకంటే పెరుగు పుల్లగా ఉంది కాబట్టి నేను నిమ్మకాయ యాడ్ చేయలేదు. లేదంటే ఒక బద్ద నిమ్మకాయ వేసినట్లయితే బిర్యానీ టేస్ట్ ఇంకా బాగుంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో మీ కామెంట్స్ని తెలియజేయండి. Thanks for watching.